అండ కోరి వచ్చేము ఆండాళ్ తల్లి, నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. అండ కోరి వచ్చేము ఆండాళ్ తల్లి, నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. దండలెన్నో కట్టేము ఆండాళ్ తల్లి, నీకు దండిగా వేసేము ఆండాళ్ తల్లి. దండలెన్నో కట్టేము ఆండాళ్ తల్లి, నీకు దండిగా వేసేము ఆండాళ్ తల్లి. అండ కోరి వచ్చేము ఆండాళ్ తల్లి, నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. నిండు మదితో పొగిడేము ఆండాళ్ తల్లి, గుండె మల్లె చెండులతో ఆండాళ్ తల్లి. నిండు మదితో పొగిడేము ఆండాళ్ తల్లి, గుండె మల్లె చెండులతో ఆండాళ్ తల్లి. కొండాడి మొక్కేము ఆండాళ్ తల్లి, మాకు ఒండు దైవమెవ్వరే ఆండాళ్ తల్లి. కొండాడి మొక్కేము ఆండాళ్ తల్లి, మాకు ఒండు దైవమెవ్వరే ఆండాళ్ తల్లి. అండ కోరి వచ్చేము ఆండాళ్ తల్లి, నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. అండ కోరి వచ్చేము ఆండాళ్ తల్లి, నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. తెండు రంగడే తండ్రి ఆండాళ్ తల్లి, మెండు దయల మాయమ్మ ఆండాళ్ తల్లి. తెండు రంగడే తండ్రి ఆండాళ్ తల్లి, మెండు దయల మాయమ్మ ఆండాళ్ తల్లి. గుండెలోని భక్తి నీకే ఆండాళ్ తల్లి, ఈ దాసులపై దయచూపు ఆండాళ్ తల్లి. గుండెలోని భక్తి నీకే ఆండాళ్ తల్లి, ఈ దాసులపై దయచూపు ఆండాళ్ తల్లి. ఈ దాసులపై దయచూపు ఆండాళ్ తల్లి. అండ కోరి వచ్చేము ఆండాళ్ తల్లి, నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. అండ కోరి వచ్చేము ఆండాళ్ తల్లి, నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. నీ అండదండనీయవే ఆండాళ్ తల్లి. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you everyone.